ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అసెంబ్లీ, లోక్సభ ఎన్నికలు ఇటీవలే ముగిసిన విషయం మనకందరికీ తెలిసిందే. గత కొన్ని నెలలుగా సాగిన ప్రచారాలు, నేతల ప్రసంగాలు, సభలు, సమావేశాలకు తెరపడిన విషయం తెలిసిందే. ఇకపోతే జూన్ నాలుగో తేదీన వెలువడనున్న ఫలితాల్లో ఎవరిది విజయం అనేది తేలనుంది. ఈ క్రమంలోనే ఎన్నికలు ముగిసిన తర్వాత తాజాగా జనసేనాని పవన్ కళ్యాణ్ గారు ఇటీవలే రెండు లేఖలు విడుదల చేశారు. ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఒక లేఖ, పిఠాపురం నియోజకవర్గ ప్రజలకు ఇంకో లేఖను ట్విట్టర్లో విడుదల చేశారు జనసేనాని. జనసేన పార్టీ అధికారిక ట్విట్టర్ ఖాతా ద్వారా ఈ రెండు లేఖలను పోస్ట్ చేశారు. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ అందరికీ కృతజ్ఞతలు తెలిపే విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా పవన్ కళ్యాణ్ గారి పిఠాపురం గెలుపై రాజకీయ నాయకులు, సెలబ్రిటీలు స్పందిస్తూ ఉండగా తాజాగా తెలంగాణ మాజీ మంత్రి సి కేటీఆర్ గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నుండి అత్యధిక మెజారిటీతో కాకపోయినా ఆల్ టైమ్ రికార్డ్ని క్రియేట్ చేస్తారని సమాచారం ఉంది మాకు. ప్రమాణ స్వీకారం కూడా అదిరిపోతుంది, చూస్తూ ఉండండి అంటారట కేటీఆర్ గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. కాకపోతే పిఠాపురం నియోజకవర్గ ప్రజలకు సంబంధించి మరో లేఖను విడుదల చేశారు జనసేనాని. ఈ సందర్భంగా పిఠాపురం ప్రజలకు ప్రత్యేక కృతజ్ఞతలు చెప్పిన పవన్ పిఠాపురం అభ్యర్థిగా పోటీ చేసిన తనకు అడుగడుగునా అండగా నిలిచి చూపించిన ప్రేమకు హృదయపూర్వక ధన్యవాదాలు వెల్లడించిన విషయం మనకందరికీ తెలిసిందే.